నీటిని కాపాడుకుంటే వరమవుతుంది, వదులుకుంటే శాపమవుతుంది అంటూ సమాజం ముందున్న నీటి సమస్యపై ఘాటైన వ్యాఖ్యలు చేశారు. రెండో రోజు జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద దీక్ష కొనసాగింది. ఈ కార్యక్రమానికి ప్రజా గాయకుడు మజ్జి దేవిశ్రీ సూరిబాబుకి పూలదండ వేసి దీక్ష ప్రారంభించారు. ఈ సందర్భంగా సంఘమిత్ర సూరిబాబు మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా నీటి వనరులు క్షీణిస్తున్న తరుణంలో చెరువుల ప్రాధాన్యం గురించి ఆయన ఇచ్చిన పిలుపు విస్తృత చర్చనీయాంశమైంది. చెరువులు పూడికతో మునిగిపోతున్నాయి. రాష్ట్రంలోని అనేక గ్రామాల్లో ఉన్న పాత చెరువులు దాదాపు పూడికతో నిండిపోయి వర్షాకాలంలో నీరు నిల్వ చేసే సామర్థ్యం కోల్పోయాయని సూరిబాబు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ చెరువులను లోతుగా తీయించి పునరుద్ధరించకపోతే రాబోయే తరాలకు నీరు దొరకదని ఆయన హెచ్చరించారు.
కొద్ది క్షణాల్లోనే సార్ యొక్క అంకిత భావం, అతని అంకిత భావం సమాజంలో చాలా సంకుచిత భావాల్ని తొలగించే విధంగా ఉందని నా మనసుకు అర్థమైంది. ఎన్నో ఉద్యమాలు చేస్తూ ఎంతో మందికి ఆదర్శంగా నిలుస్తున్నటువంటి సూరిబాబు గారికి నా తరపున, అన్ని ఎన్జిఓస్ తరపున కూడా ఈ సందర్భంగా మా మద్దతుని సంపూర్ణంగా తెలియజేసుకుంటూ, అలాగే ఇక్కడికి వచ్చిన తర్వాత ప్రజా గాయకులైనటువంటి మజ్జి దేవిశ్రీ ప్రసాద్ గారి ప్రముఖ గాయకులు మనందరికీ తెలిసిన విషయమే. సార్ని కూడా కలవడం, అతను రక్తదానం మీద ఇప్పుడే ఒక పాటని పాడడం జరిగింది. నిజంగా ఎంతో చైతన్యవంతమైన ఆ పాటని రక్తదాన ఉద్యమానికి అంకితం చేస్తూ అతను రూపొందించిన ఆ పాటకి మేము మరొకసారి మా అందరి తరఫున కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. సార్ చేస్తున్న ఈ ఉద్యమానికి, భవిష్యత్తులో చేసే కార్యాచరణకు కూడా మా సంపూర్ణమైన మద్దతుని తెలియజేస్తూ ఈ సందర్భంగా ముగిస్తున్నాం. జై.
నమస్తే అండి, నా పేరు సంఘమిత్ర సూర్యబాబు. నా దేశం కోసము, నా దేశ ప్రజల కోసము, వారి ముందు తరాల భవిష్యత్తు కోసము పలు రకాల సేవా కార్యక్రమం చేస్తున్నాను. 18 రకాల పైగా సేవా కార్యక్రమం చేస్తున్నాను. అందులో భాగంగా 11 రకాల ఉద్యమాలు మొదలుపెట్టాము. ఈ ఉద్యమాల తాలూకా సారాంశం ఏంటంటే, ఇంకుడు గుంతలు, ప్రతి ఇంట్లో ఇంకుడు గుంతలు తీస్తే భూగర్భ జలాలు పెరుగుతాయి అనేది. అలాగేంటంటే ఈ రౌడీలు తగ్గించాలంటే రౌడీ రాజకీయ నాయకులు ఆపాలంటే రౌడీలు ఆపాలి. ఈ రౌడీలు ఆపాలంటే నిరాదరణ గురైన పిల్లల్ని, సింగిల్ పేరెంట్ పిల్లల్ని, ఇలాంటి పిల్లలకి జాగ్రత్తగా మనం వాళ్ళకి మంచి భవిష్యత్తు ఇస్తే రేపొద్దున రాజకీయ వ్యవస్థలో రౌడీలే ఉండరు. రౌడీలు లేకపోతే చెడ్డ రాజకీయ వ్యవస్థలు తయారవ్వరు. అలాగే పలు రకాల విషయాలు మనం చర్చ చేస్తున్నాం అన్నది. ఈ జీవనదుల అనుసంధానం అన్నది 11వ అధ్యాయం అన్నది. ఈ జీవనదుల అనుసంధానం చేస్తే మొత్తం దేశమంతా సస్యశ్యామలం అవుతుంది. మొత్తం టోటల్ ఎక్కడో వర్షం వచ్చిన వర్షాన్ని అన్ని కలిపి మొన్న ఈ మధ్యన చూసాం టీవీలో కొన్ని లక్షల క్యూసెక్ల వాటర్ సముద్ర పాలన చేస్తున్నారు. ఎందుకు పనికిరాని ఉప్పు సముద్రంలోని ఈ వాటర్ని అదే మనం వినియోగించుకుంటే అమృతం లాంటి వర్షాన్ని ఇల్లు కాలువకి ఉప్పు సముద్రంలోకి వేస్ట్ చేస్తున్నాం. అది అలా కాకుండా ప్రతి ఊరిలో ఉన్న కబ్జా చేసిన చెరువులన్నీ రికవరీ చేసి దాంట్లో లోతట్టుగా చెరువులు తవ్వించాలి. ఖాళీగా ఉన్న భూములన్నీ కలిపి ప్రభుత్వ భూములన్నీ చెరువులు కనిపిస్తే ఆ ఊరంతా సస్యశ్యామలంగా మారుతుంది. అలాగే అక్కడ ఉన్న మొత్తం జీవరాశులకి అన్నిటికీ బాగానే ఉంటుంది అనేది. అదే వేలో నా వచ్చే వాటర్లోనే మేధ కింద వాడచ్చు, కింద నుంచి చేపల పెంపకం వాడచ్చు. ప్రతి ఏ ఊర్లో నీరు లేదో ఆ ఊరికి అలాగే వాటర్ వదలవచ్చు. లాస్ట్కి 100% ప్రజలు వచ్చే నీరుని 0%కే సముద్రంలోకి ఆపవచ్చు. అది అలా చెరువులు భూమిలోని కొన్ని లక్షల చెరువుల నీరు దాచుకునే కెపాసిటీ ఉంది మన భూగర్భంలోని. ఈ భూగర్భంలోని నీళ్ళన్నీ దాచుకున్నట్టయితే మొత్తం అంతటికీ సస్యశ్యామలు కొంత మొత్తం ప్రజలకి, పర్యావరణానికి, పక్షులకి, అన్ని జీవరాశులకి నీరు లేకపోతే నీరుని కాపాడుకుంటే వరమండి, అదే వదులుకుంటే వినాశనం, శాపం కూడా అవుతుంది. ఊరు ఊళ్ళు కొట్టుకుపోతుంటాయి. ఎందుకు దానికి కారణం ఏంటంటే చెరువులు కబ్జా చేయడం వల్ల జరుగుతుంది. అది ఇవన్నీ ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేస్తున్నాను. మొత్తం ఉన్న చెరువులన్నీ కాపాడుకొని మొత్తం చేయాలని చెప్పేసి కోరుకున్నాను. నమస్కారం.
జీవనదులే లేకపోతే మనం ఎక్కడి నుంచి నీరు తీసుకొస్తాం? ఇప్పుడు అమృతం లాంటి నీరుని అలాగా సముద్రంలోకి పారనేస్తున్నాం. ఆనకట్టలు లేవు, చెక్కు డ్యాములు లేవు. రైతులు పండించే పంటకి గిట్టుబాటు ధర కూడా లేదు. అదే పంట పండుతుందా అంటే
ఉరియిడువామన్నది కరువు, ఉరుతాడై ఉన్నది పరువు, నవధాన్యాలు మాటే లేదు పల్లెల్లో. వలవల ఎడ్పుల వలసల బాటల్లో, వలవల ఎడ్పుల వలసల బాటల్లో. ఒట్టి కరువుతో వడదెబ్బ పాలైన పచ్చి కరువుతో తడిసి ముద్దైన, ఒట్టి కరువుతో వడదెబ్బ పాలైన పచ్చి కరువుతో తడిసి ముద్దైన, అప్పు తెచ్చి తెచ్చి తేరుకోలేదన్న అన్నదాత పేరు మాసిపోయిందన్న, వ్యవసాయం అన్నది వనవాసమైందే, వ్యవసాయం అన్నది వనవాసమైందే. ఉరిడువామన్నది కరువు, ఉరుతాడై ఉన్నది పరువు, నవధాన్యాలు మాటే లేదు పల్లెల్లో. వలవల ఎడ్పుల వలసల బాటల్లో. కరువు నాపలేదు, వరదలాపలేదు, వలసలాపలేదు, ఆదుకోనబోదు. కరువు నిధులన్నీ మింగి బలిసిన జాదు కనికట్టు సర్కారు కరుణ చూపలేదు. సకల పాదాలకు మూలము సర్కారు, దీని సంగతి తేల్చగా కదలాలి ఊరూరో. కాబట్టి
సంఘమిత్ర సూరిబాబు గారు, ఇది 11వ ఆందోళన. కొన్ని ఆందోళనలకి నేను ప్రత్యేకంగా హాజరయ్యి పాట పాడడం జరిగింది. సంఘమిత్ర సూరిబాబు గారు మాట నా పాట, మరి వారి న్యాయమైన పోరాటానికి నా మద్దతు.